అధ్యక్ష, ఎంబీసీ కులాలకు ప్రత్యేక ఎంబీసీ మంత్రిత్వ శాఖ పెడుతున్న అధ్యక్ష, మేము డిమాండ్ చేస్తున్నాం, మీ చేతిలో ఉన్నది ఎంబీసీ మంత్రిత్వ ఏమని చెప్తున్నాం అధ్యక్ష. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏ వర్క్ అయినా కూడా అది మున్సిపాలిటీయా ఇరిగేషన్ ఏదైనా కానీ బీసీల కోసం 42% కేటాయిస్తాం అధ్యక్ష. ఇంతవరకు తెలంగాణ ప్రభుత్వము ఎన్ని కోట్ల వర్కులు ఇచ్చిండ్రు, అలా బీసీలకు ఎన్ని వర్కులు ఇచ్చిండ్రు శ్వేతపత్రాలు ఇచ్చారు. అది మీ చేతిలో పని అధ్యక్ష. 42% ఇస్తే మీరు 1,00,000 కోట్లు వెళ్తే 42 కోట్లు ఎవరో మా బీసీ బిడ్డ వర్క్ చేస్తున్నారు కాబట్టి అది మీరు ఎంతవరకు ఇచ్చిండ్రో ఏమని చెప్తారు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ఎప్పుడు అధ్యక్ష మీరున్న కార్పొరేషన్ చైర్మన్లలో కూడా 42% మా బీసీలకి మేము డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు ఇచ్చిందే, మేము కాదు ఇచ్చింది. కామారెడ్డి డిక్లరేషన్ చేయడం వల్ల బీసీల ఓట్లు గంపగుత్తగా మీరు ఓట్లు వేసుకుని ఈరోజు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. బీసీలను విస్మరించద్దని చెప్పేసి మీకు మళ్ళొక్కసారి కామారెడ్డి డిక్లరేషన్ మీకు చెప్పడం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొకటి గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు చెప్పారు, మీ పార్టీ కదా ఇచ్చింది అధ్యక్ష, మేము కాదు అధ్యక్ష. 2014 కన్నా ముందు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, కిరణ్ కుమార్ ప్రభుత్వం ఆ రోజు ప్రవేశపెట్టి దాన్ని ఉమిడి చేస్తే, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు 37% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి పంపిస్తే ఆ రోజు కోర్టు ఒకవేళ గట్టి మీరు వాపసుకోకపోతే చాలా యుద్ధం అంటే అప్పుడు బీసీలకే అన్యాయం అవుతుందని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టు ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఎవరం కానీ ఏ ప్రభుత్వాలు కానీ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ లో పనిచేయకపోతే ఆ రోజు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం వలన మేము ఆ రోజు దాన్ని వాపసు. కానీ ఏ రోజున గౌరవ ముఖ్యమంత్రి అప్పుడున్న కేసీఆర్ గారు 37% బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు దృఢ నిశ్చయంతో ఉన్న ఇప్పుడు కానీ మేము కావాల్సిన ఇక్కడ చేయలేని చెప్పి కూడా మళ్ళొకసారి చెప్పిన అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొకటి అధ్యక్ష, మీరు మేము చేయమని చెప్తున్నాం కదా, కులగన్న మేము క్లియర్ చేయమని చెప్తున్నాం కదా సీతక్క, మేము కోరుకున్నాం కదా, జరగాలని చెప్తున్నాం కదా మేము.
స్పీకర్ సార్, మంత్రులే రన్నింగ్ కామెంటరీ చేస్తే ఎట్లా సార్? అంటే మినిస్టర్స్
ప్లీజ్ ప్లీజ్,
సీతక్క మంత్రి.
మీరు మొదలు మీ చేతిలో మీరేమన్నారు, మా ముదిరాజు బిడ్డలు బీసీడీ నుంచి బీసీ చేస్తాము అని చెప్పేసి ఎన్ని రోజులు చేస్తామన్నారు మీరు? ఒక 3 నెలల పాలన చేస్తామని చెప్పారు అధ్యక్ష. ఈ రోజు పడ కూడా ఆ కార్యక్రమం ఏం జరిగిందో నేను గౌరవ ముఖ్యమంత్రి గారు దయచేసి చెప్పాలి, ఎందుకంటే అది మీ చేతిలో పని అధ్యక్ష. మత్స్యకారుల హక్కులకు కానీ గొల్ల కురుమలు అధికారంలోకి వచ్చి
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, అవన్నీ గత 18 నెలల నుంచి కూడా చర్చ చేసే అవకాశం ఉండే గౌరవ సభ్యులకి, ఆ పార్టీకి, ఆ ప్రభుత్వాలు కూడా తప్పకుండా వాటన్నిటిని చర్చ చేయండి.